లోపల ఉండేవాళ్ళు, బయట ఉండేవాళ్ళు అందరూ వినండి, అందరూ వినండి. జాగ్రత్తగా కూర్చోబెట్టండి ఆయన పిల్లలు. ఒకవేళ ఎవరైనా మాట వినకపోతే చెప్పు, నేను వచ్చేస్తా బయటికి. అందరూ నిశ్శబ్దంగా జాగ్రత్త కూర్చోబెట్టు. ఈరోజు మన వాక్యము కానుక దేవునికి ఎందుకు ఇవ్వాలి. ఈరోజు మన వాక్యం ఒక సపరేట్ సందేశం. దేవునికి దశమ భాగాలు ఎందుకు ఇవ్వాలి, దేవునికి గుప్పిళ్ళు ఎందుకు ఇవ్వాలి, దేవునికి కానుక ఎందుకు ఇవ్వాలి. ఇది మన సబ్జెక్ట్ ఈరోజు. ఈ విషయం కోసం దేవుని వాక్యములో నుండి ద్వితీయోపదేశ కాండం 16వ అధ్యాయం 17వ వచనం మైకులో చదవండి.
వారి ఒట్టి చేతులతో,
వారు ఒట్టి చేతులతో
యెహోవా సన్నిధిని కనపడక,
యెహోవా సన్నిధిని కనపడక,
నీ దేవుడైన యెహోవా, నీకు అనుగ్రహించిన, దీవెన చొప్పున, ప్రతి వాడును, తన శక్తి కొలది, ఇయ్యవలెను.
నీ దేవుడైన యెహోవా మీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడును తన శక్తి కొలది ఇయ్యవలెను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి అమ్మా. ఒక చిన్న చరణం పాడదాం ఈ లోపు, ఒక చిన్న చరణం పాడదాం.